ఇక్కడ మనకు Government of India Ministry of రైల్వేస్కు సంబంధించి, railway రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి Central Employment Notice zero eight రెండు వేల ఇరవై నాలుగు మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఇది RRB గ్రూప్ డికి సంబంధించింది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అండ్ టైమ్స్ ఇక్కడ చూడండి. Date of publication twenty two January ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఓపెనింగ్ డేట్ అంటే ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి ట్వంటీ త్రీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Closing time twenty two two రెండు వేల ఇరవై ఐదు. ఇంకా మనకు వన్ మంత్ టైం ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇనిషియల్ పే, బేసిక్ పే పద్దెనిమిది వేలు, ప్రజెంట్ పద్దెనిమిది వేలు ఉంటుంది. తర్వాత ఎక్కువ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉండాలి. మళ్ళీ ఇక్కడ టోటల్ వేకెన్సీ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది నోటిఫికేషన్స్ ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ తర్వాత ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అండి, ఒకసారి చూసుకుంటే చూసుకోండి. తర్వాత ఇక్కడ medical standard A two A three, A టూలో six by nine six by nine without glasses, glasses ఉండకూడదు, అంటే మొత్తానికి సైట్ ఉండకూడదండి. A three six by nine six by nine. ఒకసారి చూడండి ఇవి మొత్తం B one B two C one C two ఒకసారి చూసుకోండి. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అండి. నెక్స్ట్ నార్మల్ ఏజ్ పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు, ఏజ్ పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు. తర్వాత ఇక్కడ community categories O B C non creamy layer three years, అంటే అక్కడ థర్టీ సిక్స్, ఇది three, thirty nine. S C S T five years, అంటే thirty six five years, forty one years apply చేసుకోవచ్చండి. మళ్ళీ ఇక్కడ P W D O B C non creamy layer thirteen years, S C S T fifteen years. ఒకసారి చూడండి ఇది మొత్తం. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ age relaxation cut off date గురించి చూడండి, డేట్స్ ఇచ్చారు. ఈ కట్ ఆఫ్ డేట్లో మీ డేట్ ఉందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ ప్రాసెస్ అండి. Recruitment process, computer based test, C B T, next P E T, D V M E, medical examination. మొత్తం టోటల్ మార్క్స్ హండ్రెడ్ ఉంటాయండి. మినిట్స్ తొంభై నిమిషాలు, నైన్టీన్ మినిట్స్ ఉంటుంది. General science twenty five, mathematics twenty five, next general intelligence thirty, next general awareness current affairs twenty. మొత్తం టోటల్ హండ్రెడ్. ఎగ్జామ్ మొత్తం టెన్త్ బేస్డ్ మీదనే ఉంటుందండి. ఒకసారి చూసుకోండి ఎగ్జామ్ ప్రాసెస్ ఇది. నెక్స్ట్ మనకు పీఈటీ ఉంది కదండి, మేల్ క్యాండిడేట్, ఫీమేల్ క్యాండిడేట్స్. ఈ మేల్ క్యాండిడేట్లో థర్టీ ఫైవ్ కేజెస్, ఫీమేల్లో ట్వంటీ కేజెస్, టూ మినిట్స్. ఇది పీఈటీ టెస్ట్ అండి. మేల్లో థర్టీ ఫైవ్ కేజెస్, ఫీమేల్లో twenty kgs. Male and female డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి చూసుకోండి మొత్తం. నెక్స్ట్ ఈ జోనల్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. ముఖ్యంగా మన సికింద్రాబాద్ జోన్లో చూద్దాం. సికింద్రాబాదే కాదండి, ఎక్కడ వేకెన్సీస్ ఉంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సౌత్ సెంట్రల్ railway సికింద్రాబాద్ మొత్తం టోటల్ ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు ఉన్నాయి. ఇక్కడ U R S, S C, S T, O B C, E W S, S C వాళ్ళకు రెండు వందల ముప్పై ఐదు, ఎస్టీ నూట నలభై నాలుగు, ఓబీసీ నాలుగు వందల పదిహేను, యూఆర్ఎస్ ఏడు వందల పది, ఈడబ్ల్యూఎస్ నూట ముప్పై ఆరు. మొత్తం టోటల్ ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు.
నెక్స్ట్ కోల్కతా టోటల్ ఒక వెయ్యి నల్ నలభై నాలుగు. S C, S T, O B C, E W S. S C వాళ్ళకు నూట ఎనభై నాలుగు, ఎస్టీ డెబ్బై రెండు, ఓబీసీ రెండు వందల ఇరవై మూడు. నార్త్ సెంట్రల్ railway టోటల్ రెండు వేల ఇరవై. నెక్స్ట్ ఈస్ట్, తర్వాత ముంబై సెంట్రల్ railway ముంబై మూడు వేల రెండు వందల నలభై నాలుగు. S C, S T, O B C, E W S. S C వాళ్ళకు నాలుగు వందల ఎనభై, ఎస్టీ రెండు వందల యాభై ఏడు, ఓబీసీ ఎనిమిది వందల నలభై ఐదు. కోల్కతా. ఇలా మొత్తం వేకెన్సీస్ ఉన్నాయండి. అప్లై చేసుకోవచ్చు ఎక్కడైనా, సికింద్రాబాద్ అని కాదు. చెన్నై అండి. న్యూఢిల్లీ నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇలా మొత్తం ఉన్నాయండి. ఓకే.